అస్మద్గురుభ్యో నమః. శ్రీరామచంద్రమూర్తి దివ్యపాద పద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. ఒక్కొక్కసారి ఇంటిల్లిపాదికి దిష్టి తగులుతుంది, వ్యక్తిగతంగా దిష్టి తగులుతుంది. అసలు దిష్టి అనేది వ్యక్తిగతంగా తగిలిందా, ఇంటిల్లిపాదికి తగిలిందా అన్నది తెలుసుకోవడం కష్టమైన సందర్భంలో ఇంటిల్లిపాదికి కూడా మనం దిష్టి తీసుకోవచ్చు. అది ఎలా అంటే, దృష్టి దోషంతో బాధపడేవారు ఏం చెయ్యొచ్చు? ఈ సమస్యకి మనం ఇప్పుడు చూద్దాం వీడియోలో. ఇంటి ముందర గుమ్మడికాయ కట్టుకోవడం, కలబంద వేలాడదీయడం, పటిక ఇదంతా సరే. మీరు అసలు ఏం చేస్తారంటే, ఇంటికి దృష్టి దోషం పోవాలి అంటే ఆంజనేయ స్వామివారి ఆలయంలో సింధూరంతో పూజ చేయించండి, నిమ్మకాయలతో పూజ చేయించండి. లేకపోతే అక్కడ మీకు సింధూరం ఆంజనేయ స్వామి వారికి వారానికి ఒకసారి సింధూరం రాస్తారు, లేకపోతే ప్రతిరోజు రాస్తారు. ఏదో ఒకటి, అలా అయినా పర్వాలేదు, ఇలా అయినా పర్లేదు. ఆ సింధూరాన్ని తమలపాకుతో తెచ్చుకోండి. అలాగే ఆ నిమ్మకాయలను కూడా మీరు కూడా తెచ్చుకోండి. తెచ్చుకున్నాక ఏం చేస్తారంటే, ఆ సింధూరాన్ని మీరు ఇంటి సింహద్వారం ఉంటుంది కదా, మీ ఉంగరపు వేలుతోటి ఇంటి సింహద్వారం పైన, అంటే మెయిన్ డోర్ ఉంటుంది కదా, పైన అందరికీ కనపడేలాగా శ్రీరామ అని రాయండి. శ్రీరామ అని రాసి ఆ నిమ్మకాయల్ని 3 నిమ్మకాయలు కానీ 5 నిమ్మకాయలు కానీ, ఆ నిమ్మకాయలని ఏం చేస్తారంటే ఇంటి సింహద్వారానికి ఒక పక్కన మేకుకి అందరికీ కనపడేలాగా కనిపించేలాగా ఒక తాడుతో ఇలా కట్టేయండి, సరిపోతుంది. అలా గనక చేశారు అంటే ఖచ్చితంగా మీకు ఇంటికి ఉన్నటువంటి దృష్టి దోషం అంతా పోతుంది. ఒకవేళ ఆ శ్రీరామ అన్న అది కొన్నాళ్ళకి పోతుంది కదా, అది పోకుండానే పోతోంది అని అనుకున్నప్పుడు మళ్ళీ వెళ్ళి ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి మళ్ళీ సింధూరము, మళ్ళీ నిమ్మకాయలు తెచ్చుకోండి. తెచ్చుకుని ఇదే విధంగా ఆ శ్రీరామ మీద మళ్ళీ ఉంగరం వేలుతోటి రాసేసి మళ్ళీ పాత నిమ్మకాయలు తీసేసి కొత్త నిమ్మకాయలు పెట్టండి. ఇలా చేశారు అంటే మీ ఇంటికి ఎటువంటి దృష్టి దోషము తగలదు. ఈ రెమెడీ కేవలం మంగళవారం మాత్రమే చేయాలి, గుర్తుపెట్టుకోండి. మీరు మంగళవారం నాడే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి అక్కడి నుంచి సింధూరం తెచ్చుకోవాలి, నిమ్మకాయలు తెచ్చుకోవాలి, గుర్తుపెట్టుకోండి. మిగతా ఏ రోజు మాత్రం చేయకూడదు. లోకా సమస్త సుఖినో భవంతు.